ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో సింహరాశి వారికి అక్టోబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క అక్టోబర్ మాసంలో సింహరాశి జాతకులకి చేతి నిండా పని ఉంటుంది. కానీ ఒక సామెత ఉంటుంది కదా మనకి, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. ఆ విధముగా వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ముందుగానే రేపు సంపాదించే దాని మీద ఇవాళ్లే ఖర్చు కనబడుతూ ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి ఆర్థిక విషయంలో. మానసిక ప్రశాంతత కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. తెలియనటువంటి ఒక చికాకు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కలిచివేస్తూ ఉంటుంది. కొంతమంది సింహరాశిలో ఉన్నటువంటి జాతకులకి ఏదో ఒక తెలియనటువంటి దారిద్ర్యము కూడా వెంటాడుతోందా అన్న విధంగా ముఖములో కళావిహీనముగా తయారవుతాయి. ఇక్కడ ఏ మార్పులు జరగట్లేదు. మనలో ఉండేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతూ రావటము, ప్రతి విషయం మీద కూడా ఏదో మనము బలవంతంగా మనకి తెలిసి తెలియక తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ప్రమాదాన్ని తెచ్చిపెట్టడము జరుగుతుంది. నూతనముగా వివాహమైనటువంటి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్యలో ఇతరుల యొక్క ప్రభావము చేత సంసారములో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా గోచరిస్తుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ అవసరం. కొంత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మీ మానసిక వ్యధకి కారణమయ్యేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి.
విద్యార్థులు తాము చదివేటువంటి విద్యా విషయాలపై శ్రద్ధని పెట్టి శ్రద్ధగా చదువుకుంటేనే భవిష్యత్తులో మీరు పైకి రాగలుగుతారు. అనవసరమైనటువంటి వ్యాపకాలు ఈ మాసంలో ఎక్కువ అవుతాయి. వాటి నుంచి కొంత ఇబ్బందులు కూడా ఈ యొక్క సింహరాశి జాతకులకి అక్టోబర్ నెలలో గోచరిస్తున్నాయి. ఆడవారికి ఎవరైతే సింహ సింహరాశిలో ఉంటారో అటువంటి ఆడవారికి సోదరుడి యొక్క సహాయ సహకారాలు పుష్కలంగా అందుతాయి. ఇక్కడ కొంతమంది రాహువు పంచమ స్థానంలో ఉన్నవాళ్ళు, అలాగే చంద్రుడు వారి యొక్క లగ్న స్థానములో కలిగినటువంటి జాతకులకి కొంత ఆర్థికపరమైనటువంటి లాభం ఉన్నప్పటికీ ఖర్చు మాత్రము విపరీతంగా కనబడుతూ ఉంటుంది. అయినప్పటికీ వారికి ఉన్నటువంటి గుణ బాంధవ్యాల చేతో, మానసిక బాంధవ్యము చేతను వారు తొందరగా ఖర్చు పెట్టడానికి మక్కువ చూపరు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ కోర్టు వ్యవహారాలు కానీ, న్యాయపరమైనటువంటి పోరాటాలు కానీ, అలాగే ఏదైనా మీకు నచ్చిన విషయం గురించి మీరు పోరాడే విధానము కానీ ఎంతమందినో మీ చెంతకి చేరుస్తుంది, మీ మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి కుటుంబ విషయాలు కానీ, ఏదైనా సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాలను కానీ బాగా అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు మీరు నిర్ణయాన్ని తీసుకుంటాం ఉత్తమం. లీడర్షిప్ అవకాశాలు కూడా ఈ యొక్క సింహరాశి జాతకులకి ద్వితీయార్ధములో అక్టోబర్ పదిహేను తర్వాత ద్వితీయార్ధములో కొంత అవకాశాలు ఉన్నాయి. రాజకీయ ప్రముఖులని కలుస్తారు, గవర్నమెంట్తో సత్సంబంధాలు ఉంటాయి. ప్రభుత్వ రంగములో ఉన్నటువంటి వారికి అపజయ పాలైనప్పటికీ వాళ్ళు అహంకారముతో విర్రవీగుతూ ఉంటారు. కంగారు పడక్కర్లేదు. సింహరాశి జాతకులు కొన్ని కొన్ని విషయాలలో మీరు జాగ్రత్త పడుతూ తగు మంచి నిర్ణయాలను తీసుకుంటూ గోచారమురీత్యా ఉన్నటువంటి ఈ యొక్క ఫలితాలని అవగతము చేసుకుంటూ మనము ఖాళీ సమయములో, రోజు మొత్తము ఖాళీ లేకుండా ఎవరు ఉండరు కదా, ఏదో ఒక ఖాళీ సమయం ఉంటుంది. ఆ ఖాళీ సమయంలో ఎక్కువగా శివుడిని ధ్యానము చేయటము, గో సంరక్షణ గురించి ఎంతో కొంత పాటుపడటము, దాని గురించి చర్చించటము, దానికి మీ వంతు సహకారాన్ని అందించడము ద్వారా మీరు సత్ఫలితాలని పొందగలుగుతారు అక్టోబర్ మాసంలో. శివధ్యానము మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఎంతో శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. శివాభిషేకం చేయొచ్చా అండి, శివాలయానికి వెళ్ళొచ్చా అండి, ప్రదక్షిణలు చేయొచ్చా అండి అంటే ఇంకా అవన్నీ కూడా మన ఇష్టాగోష్ఠి. కానీ శివధ్యానము, శివస్మరణ, శివుని యొక్క చరిత్రని చదవటము ఎంతో సత్ఫలితాలని సింహరాశి వారికి ఇస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తున్నారు. అలాగే ఈ యొక్క గోచార ఫలితముల ద్వారా కొన్ని కొన్ని సత్కర్మలని కూడా సింహరాశి జాతకులు చేస్తారు. అలాగే వాహన ప్రమాదాల నుంచి కూడా గోసంరక్షణ ద్వారా సింహరాశి జాతకులు బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి నిజంగా. ఎందుకంటే గోవుని మనము పూజించడము ద్వారా, గోవు ప్రతిరోజు మనం పెట్టేటువంటి గ్రాసము లేకపోతే ప్రతి నెల మనం చేసేటువంటి సహకారం ద్వారాను మనకి అపమృత్యు దోషములు కూడా తొలగుతాయి. ఈ ప్రపంచంలో ఏదైనా ప్రాణి మనని చూడంగానే మన తల్లిలాగా మనని అనుగ్రహిస్తుంది అంటే ఆ యొక్క ప్రాణే గోమాత. కాబట్టే గోవుకి అంత గొప్ప స్థానాన్ని పరమేశ్వరుడు కల్పించాడు. గోపృష్ఠములో సకల దేవతలు కూడా సన్నిధులై ఉంటారు. గోమాత దర్శనము ద్వారా, గోమాతకి సేవ ద్వారా మన జన్మ తరిస్తుంది. అనంతమైనటువంటి పుణ్యాన్ని సింహరాశి జాతకులు పొందగలుగుతారు. కాబట్టి గోమాతని బాగా ధ్యానము చేయండి అక్టోబర్ నెలలో. శివుడిని బాగా స్మరణ చేయండి. శివస్మరణ, శివ ధ్యానము, శివార్చన ఎంత సత్ఫలితాలను ఇస్తుందో అంతకి వెయ్యింతల ఫలితము గోసేవ కూడా మీకు ఇస్తుంది. దేవి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దేవీ నవరాత్రుల్ని మనం శరన్నవరాత్రుల్ని ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అత్యంత విశేషముగా శ్రీ శుభంకరి దేవస్థానం పీఠంలో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే వంద, వంద సార్లు దుర్గా సప్తశతి పారాయణని చేయిస్తూ మరియు ప్రతిరోజు కూడా ఒక వెయ్యి సార్లు అమ్మవారి యొక్క మూల మంత్రంని జపము, హోమాన్ని ఆచరణ చేయిస్తూ, అలాగే ఈ పదకొండు రోజులు కూడా ప్రతిరోజు చండీ హోమాన్ని చేస్తూ శతచండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి యజ్ఞం. ఎందుకంటే అమ్మవారి శ్లోకంలో చెప్పినట్టుగా విధానంగానే దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే సకల సౌభాగ్యాలు, సకల విద్యలు, సకల లక్ష్మీ కటాక్షములు మనకి ప్రాప్తి చెందుతాయి. మనకి ఉన్నటువంటి అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా ఈ యొక్క యజ్ఞము ద్వారా నివృత్తి అవుతారు. రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థతో పోరాటము కానీ, లేకపోతే భూ సంబంధిత విషయాలలో ఇరుక్కున్నా కానీ, లేకపోతే కుటుంబ కలహాల నుంచి కానీ, అలాగే వ్యాపారములో కానీ ఉద్యోగములో కానీ ఉన్నటువంటి చికాకులని మనము తొలగించుకోవాలి అంటే గనక ఏకైక బ్రహ్మాస్త్రము ఏమిట్రా అంటే చండీయాగం. అందుకనే అన్నారు కలో చండీ వినాయకం. కలియుగములో చండీ అమ్మవారిని ఆరాధన చేసిన, గణపతిని ఆరాధన చేసిన ఇట్టే మనం అనుకున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా మనము సిద్ధింప కలిగించుకోగలుగుతాం. ఇది ఒక సులభతరమైనటువంటి అవకాశం మానవులకి. ఎందుకంటే సామూహికంగా ఈ యాగం జరుగుతోంది. మీరు కూడా ఈ యొక్క యాగంలో పాలు పంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇతర వివరాలకి కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలని నమోదు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శుభంకరి.